ఈ మొత్తం కాబట్టి ఒక అరవై ఉన్నారడుగుంటుంది ఈ అరవై ఉన్న ఇవన్నీ రెండు కూడా ఫైనల్ చేసి మేము బౌండరీ ఫిక్స్ చేస్తాం మేము కోరుకునేది ఏంటంటే ప్రజలు ఎక్కడో కూడా ఇప్పుడు రాబోయే వర్షాకాలం ఇప్పుడు స్టార్ట్ ఉంది రేపు పరిస్థితి ఉంది ఉన్నారు ఉన్న అడుగు మూడు అడుగులు పూజించుకుని పోతే రేపు ఉన్న మొత్తం ట్రైన్ కొంత కావాల్సింది కాలువ పోవాలి అందరికి నమస్కారం అండి ఈ విత్తిరెడ్డి పాలెం మూడవ వార్తంలో ఇరిగేషన్ కెనాల్ ఎన్క్రోచ్మెంట్ ఉందని పీజీఆర్ఎస్ సిస్టమ్ ప్రోగ్రాం కింద మాకు వచ్చింది దీన్ని ఎన్క్రోచ్మెంట్ ఉందా లేదా అనేది ప్రస్తుతాన్ని మనం కాలం పరిశీలించే వచ్చాము ఎంక్రోచ్మెంట్ ఉందా లేదా అనేది రెవెన్యూ వారు మేము ఇద్దరం కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ ఇన్స్పెక్షన్ పెట్టుకొని డిసైడ్ చేస్తాము తర్వాత ఎంక్రోచ్మెంట్ ఉంది దాని పేరు ఫర్దర్ యాక్షన్ తీసుకుంటాం ఓకే నా పేరు వెంకటేశ్వరు నమస్కారం అండి నా పేరు పిచ్చుల్ ప్రసాద్ బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి మాది ముచ్చిపాలెం నగర పంచాయతీ పరిధిలోని ఉన్న మూడవ అంబేద్కర్ నగర్ బైపాస్ రోడ్ నుండి రేబాలకు వెళ్ళే రేబాల బ్రాంచ్ రోడ్డు ఆనుకున్నటువంటి సర్వే నంబర్లు నలభై ఒకటి బై ఒకటి నలభై రెండు బై ఒకటి నలభై రెండు ఏ నలభై రెండు బి అరవై మూడు బిలో గల పొలాన్ని ఆనుకున్నటువంటి ముప్పై ఐదవ సర్వే నంబర్ని ముప్పై ఐదవ సర్వే నంబర్లో ఉన్నటువంటి ఇరిగేషన్ ఫారం బోర్ ఇరవై ఐదు సెంట్లను ఆకిఫై చేసి ఈరోజు మూడవ వార్డు పరిధిలో ఒక లేఅవుట్ చేయడం జరిగిందండి దానికి సంబంధించినటువంటి అర్జీని కలెక్టర్ గారి కూడా మేము సమర్పించడం జరిగింది కలెక్టర్ గారికి సమర్పించడం జరిగింది కలెక్టర్ గారికి దీన్ని ఇస్తూ దాంతోపాటు ఎఫ్ఎంబీలో ఉన్నటువంటి ఈ నలభై ఈ మూడు సర్వే నంబర్లకు సంబంధించినటువంటి ఈ స్కెచ్ను కూడా దీనికి జరపరచడం జరిగింది అదేవిధంగా దీంట్లో లేఅవుట్ వేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ పొలాన్ని లేఅవుట్ వేసి దీన్ని ఉచ్చిడిపాలెం నగర పంచాయతీ చైర్పర్సన్ భర్త అనేటువంటి మోర్ల మురళి గారు దీన్ని లేఅవుట్ మ్యాప్ తయారు చేసి ఈ లేఅవుట్ మ్యాప్ను కూడా ఆల్రెడీ ఒక ఎనభై శాతం అమ్మేయడం జరిగింది దీంట్లో మేము ఇంకా క్లియర్గా కూడా ఎఫ్ఎంఈ కూడా పెట్టడం జరిగింది కాళ్ళ ముప్పై ఐదు సర్వే నెంబర్కి సంబంధించినటువంటి కాలవ దీనికి సంబంధించిన ఎఫ్ఎంబి పాటు ఎంత ఇరిగేషన్ ల్యాండ్ని వీళ్ళు దీంట్లో కలిపి మ్యాప్ రెడీ చేశారు అనేది దీంట్లో పొందుపరచడం జరిగింది ఈ బ్రాంచ్ రోడ్ నుంచి ఏదైతే కాలువని బౌండరీ ఫిక్స్ చేశారు అక్కడి నుంచి లేఅవుట్ మీద ముప్పై రెండు అడుగుల చూపినా మూడు వందల యాభై అడుగుల పొడవు ముప్పై రెండు అడుగుల వెడల్పుతో ఇరిగేషన్ స్థలాన్ని కూడా వీళ్ళు దీన్ని కలిపారు దీనికి సంబంధించినటువంటి లేౌట్కి సంబంధించినటువంటి స్కెచ్ కూడా నేను కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి అర్జీలో పొందుపరచడం జరిగింది అయితే ప్రధానంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే నేను ఈ ప్రాంత వాసిగా ఈ ముప్పై ఐదో సర్వే నెంబర్ కాలువ ఒకటి పాయింట్ నాలుగు కిలోమీటర్ బ్రాంచ్ కాలువ వ్యాపార కాలువలో కలుస్తుంది దీంట్లో స్టార్టింగ్లో తొంభై ఐదు లింకు అంటే అరవై రెండున్నర అడుగులు స్టార్టింగ్లో తర్వాత నూట ఏడు లింకులు తర్వాత ఎనభై లింకులు అట్టా పేరల్గా కాకుండా జిగ్జాగా ఉంది దీంట్లో ఏదైతే ఇంతకుముందు గతంలో ముప్పై సంవత్సరాల క్రితం వేసినటువంటి లేౌట్లలో సాయి కృష్ణ ట్రేడర్స్ కావచ్చు దానికి ముందు వేసిన లేౌట్లు కావచ్చు మూడు వంతులు ఇరిగేషన్ స్థలాన్ని ఒక వంతు పటా స్థలాన్ని కలిపి ఇలా లేఅవుట్ వేసి అమాయకులను ప్రజలకు అమ్మితే ముప్పై సంవత్సరాల తర్వాత నగర అభివృద్ధిలో భాగంగా ఈ రేబాల బ్రాంచ్ రోడ్డు లో భాగంగా ఎక్కడి వరకు అయితే ఇరిగేషన్ స్థలం ఉందో అక్కడ వరకు దాన్ని ఇరిగేషన్ అధికారులు రోడ్లోకి తీసుకోవడం జరిగింది అంటే ఇరవై అంకనాల స్థలంగా ఉన్న ఒక సగటు మధ్యతర కుటుంబీకుడు దాంట్లో పదిహేను అంకనాలు పదహారు అంకరాలు గవర్నమెంట్ మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే పదిహేను పదహారు అంకనాలు హ్యాండ్ ఓవర్ చేసుకుంటే మిగిలిన నాలుగు అంకనాలు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఒక సగటు మధ్య కుటుంబీకుడు ఈరోజు ఉన్నాడు ఆ రోజు ఏదైతే ఈ చైర్ పర్సన్ మరింత మోరళీ మురళి గారు నగరాభివృద్ధిలో భాగంగా నేను చేస్తున్నాను కానీ నేను ఉద్దేశపూర్వకంగా చీటు లేదని చెప్పి మేమందరం సహకరించడం జరిగింది అయితే మేము ఈరోజు చెప్పేది ఏంటంటే ఈ బైపాస్ రోడ్ నుంచి రాబాల బ్రాంచ్ రోడ్ దిగేటప్పుడు స్టార్టింగ్ ఉన్నటువంటి పొలాన్ని పొలం ఇరిగేషన్ స్థలాన్ని ఇరవై ఐదు సెంట్లను కలిపి వాళ్ళు మ్యాప్ను రెడీ చేసి దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు కూడా చేసుకోవడం జరిగింది దీనికి సంబంధించి అధికారులు మాట్లాడితే నాకు సంబంధం లేదు ఇదంతా కూడా ఎవరైతే పొలం ఓనర్ ఉన్నారో ఆ ఓనర్ పేరుతోనే ఉందని చెప్పి చెప్పడం జరిగింది అయితే మేము ఒకటే అడుగుతాము అయ్యా ఇరిగేషన్ సంబంధించిన స్థలాన్ని కానీ లాంటి పొలాన్ని కానీ మీ హ్యాండ్ ఓవర్లో లేకపోతే ఈ మ్యాప్ ఎవరు చేశారు ఈ మ్యాప్కి సంబంధించిన ఈ ఫ్లాట్ నెంబర్లో అగ్రిమెంట్ లు జరిగాయి అని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం కాబట్టి మేము ప్రభుత్వ అధికారులు కావచ్చు ప్రజాప్రతినిధులు కావచ్చు మేము రేపు కూడా పోవర్ నియోజకవర్గ శాసనసభ్యులు అయినటువంటి శ్రీమతి వేవరెడ్డి ప్రసాద్ రెడ్డి గారిని కూడా కలిసి రిప్రెజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది ఎందుకంటే రాబోయే వర్షాకాలం అరవై రెండున్నర అడుగు ఉన్నటువంటి ఇరిగేషన్ కాలోని మూడు అడుగులు పొదించేస్తే రేపు దీనికి సంబంధించిన ట్రైన్ అంతా కూడా ఇట్టుకోవాలని చెప్పి మా ప్రాంత వాసులు ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు అదేవిధంగా ఏదైతే ఇరిగేషన్ స్థలాన్ని పట్టాలు కలిపి అమ్మేస్తే ఉన్నటువంటి వినియోగదారుల పరిస్థితి కూడా ఏందని చెప్పి మీరు అందరూ కూడా ఒకసారి పెద్ద మంది చేసుకుని ఆలోచించి దీంట్లో ఉన్నటువంటి ఇరిగేషన్ స్థలానికి ఒక బౌండరీని ఫిక్స్ చేయాలని చెప్పి మేము కోరుకుంటాము